Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది, నైట్ స్టాక్ నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే ఇరవై ఐదో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. మదనపల్లి మార్కెట్కి నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ నిన్నటి నిన్నటి మీద పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ వరకే తెలుసుకుందాం. అలాగే మదనపల్లి స్టాక్ తెలుసుకునే నిన్నటి మీద చూసుకుంటే ఈరోజు కొద్దిగా పెరిగిందనమాట. స్టాక్ నిన్నటి మీద ఈరోజు కొద్దిగా లైట్గా పెరిగింది ఫ్రెండ్స్. అంటే భారీగా అయితే కాదు, లైట్గా అయితే స్టాక్ పెరిగింది. నిన్న ధరలు చూసుకుంటే కనుక ఐదు వందలు అయితే టాప్ ధర పోయినాయి. ఇంకా ఈరోజు ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. ఈ పీజీఆర్ మండి కానీ భాగ్యలక్ష్మి మండి, టీబీఎస్ ఇక్కడ చూసుకుంటే కొద్దిగా లైట్గా అనేది పెరిగింది. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే ఒక శాతం రెండు శాతం నిన్నటి మీద పెరిగిందనమాట. అంటే మళ్ళీ అంత భారీగా అయితే కాదు. ఈ వీడియో అయితే తెల్లారితో ఆరు గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం చూసుకున్న మొలకల చెరువు మార్కెట్, గుర్రంకొండ మార్కెట్ కూడా చాలా అంటే చాలా స్లోగా జరిగాయి ఫ్రెండ్స్. ఆ ఇన్ఫర్మేషన్ కావాలంటే కలికిరి దిగుమతి వీడియోలో చెప్పాను, చూడండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.